హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఫస్ట్ అయితే మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నానండి. ఎందుకంటే ఇదివరకులా కాకుండా ఈ మధ్య వ్యూస్ అయితే పర్వాలేదు, బాగా వస్తున్నాయి. చాలామంది బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా బాగా కామెంట్లు అయితే పెడుతున్నారండి. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. ఇంక ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదు. మీరు లైక్ చేస్తేనే నా వీడియోకి ఇంకొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది యూట్యూబు. నేను కష్టపడిన దానికి కొద్దిగైనా ఫలితం వస్తుందండి. ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. ఇంకా రోజు నా మార్నింగ్ రొటీన్ అయితే మీ అందరికీ తెలిసిందే కదా. పొద్దున్నే లేయగానే ముందైతే ఇంటి ముందు అయితే వాకిలి చిమ్ముకుంటాను. ఈరోజు ఐదున్నరకి అయితే లేసానండి. ఈ మధ్య కొద్ది తొందరగా అయితే లేస్తున్నాను. ఇదివరకు అయితే ఆరు గంటలకు లేసేదాన్ని. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొద్ది తొందరగా తెల్లగా అయిపోతుంది. అందుకని ఒక అరగంట ముందు అయితే లేస్తున్నాను. ఐదున్నరకి అయితే లేస్తున్నానండి. లేయగానే ఇంటి ముందు అయితే వాకిలి చిమ్మాను. ఇంక ఈరోజు అయితే ట్యాంకీలో నీరు అయిపోయాయండి. అందుకని బోర్లో నీరు కొట్టుకొని అయితే తీసుకెళ్ళి కల్లాపు అయితే జల్లుతున్నాను. కల్లాపు జల్లడానికి అయితే నీరు కొడుతున్నాను బోర్లో. మామూలుగా అయితే మా మోటార్ చెడిపోయి చాలా రోజులు అయ్యిందండి. ట్యాంకీలోకి నీరు ఎలా ఎక్కుతున్నాయంటే మాకు పైపుల ద్వారా వస్తాయి కదా, ఫ్రీగా వదులుతారు కదా, అక్కడ నీరైతే మాకు ట్యాంకీలోకి ఎక్కుతాయి. అలా ఎక్కించుకొని అయితే వాడుకుంటున్నాము. ఇంకా చా మూడు రోజులు అయింది, ఆ నీరు కూడా ఎక్కటం లేదండి. అందుకని ట్యాంకీలో నీరు అయిపోయాయి. ఇంకా నీరు లేవనేసి బోర్లో కొట్టేసుకుని అయితే తీసుకొని వచ్చి కల్లాపు అయితే జల్లుతున్నాను. నాకు ఏ అవసరమైనా సరే, ఒకవేళ ట్యాంకీలో నీరు అయిపోయినా సరే బయటికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి. మాకు ఇంట్లోనే బోర్ ఉంది, బోర్ పక్కనే మోటార్ ఉంది, కానీ ఆ మోటార్ చెడిపోయి ఉంది. అందుకనేసి అవసరమైనప్పుడు బోర్ కొట్టుకొని అయితే నీరు వాడుకుంటున్నాను.
ఇంకా బోర్లో నీరు కొట్టుకొని తీసుకొచ్చి ఇంటి ముందు అయితే కల్లాపు అయితే జల్లేస్తున్నానండి. ఒట్టి నీరుతోనే కల్లాపు జల్లాను. ప్యాడ్ అయితే చాలా రోజుల నుండి అయితే దొరకటం లేదు. ఒట్టి నీరుతో జల్లినా పెద్దగా ఉపయోగం అయితే ఏముండదండి. ప్యాడ్ నీరుతో జల్లితే నేల గట్టి పడుతుంది, దుమ్ము అయితే రేగకుండా ఉంటుంది. కానీ ప్యాడ్ దొరకటం లేదు. ఈ మధ్య మా ఇంటి ముందు అయితే బర్రెలు ఏమీ వెళ్ళటం లేదు, అందుకని ప్యాడ్ అయితే అస్సలు దొరకటం లేదు. పది రోజులు అయిందండి ప్యాడ్తో నీరైతే జల్లలేదు. ఇంకా ఒట్టి నీరుతోనే కల్లాపు నీరు జల్లేసిన తర్వాత ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ముగ్గు చిన్నదే వేస్తున్నా వేసుకున్నానండి. మొన్న అడిగాను వీడియోలోన ముగ్గు నచ్చిందా మీకు అని అంటే కొంతమంది అయితే ముగ్గు నచ్చిందండి, బాగుంది అనేసి అయితే కామెంట్ చేశారు. వాళ్ళందరికీ అయితే thanks చెప్తున్నాను. ఇది వెళ్ళే దారిలో వేసిన ముగ్గు, ఇది ఇంటి ముందు వేసిన ముగ్గు అండి. రెండు దగ్గరలు వేసుకుంటాను నేను ముగ్గు. ఇంటి ముందు ఒకటి, వెళ్ళే దారిలో రెండు దగ్గరలు కూడా ముగ్గు వేసుకుంటాను. ఈరోజు కూడా ముగ్గు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మీరు నచ్చిందంటే నాకు భలే సంతోషంగా ఉంటుంది. ఇంకా నా ముగ్గు కూడా వేయడం అయిపోయింది. మా బాబు కూడా లేసాడండి. మా బాబు లేసాడు అంటే నన్ను ఎత్తుకోమనేసి అయితే బాగా ఏడుస్తాడు. అది నేనే ఎత్తుకోవాలి, వాళ్ళ తాత కానీ వాళ్ళ నానమ్మ కానీ వాళ్ళ నాన్న కానీ అస్సలు ఎత్తుకోకూడదు. వాడు లేసాడంటే నేను ఏ పనిలో ఉన్నా సరే వదిలేసి వచ్చి మా బాబుని ఎత్తుకోవాలి. వాడికి నిద్ర మత్తు వదిలేంత వరకు ఎత్తుకోవాలి, లేకపోతే ఏడుస్తూనే ఉంటాడు. వాడికి నిద్ర మత్తు వదిలిపోయిందంటే మరి నా దగ్గరికి అస్సలు రాడండి. ఇంకా వాళ్ళ తాత దగ్గర, వాళ్ళ నాన్నమ్మ దగ్గర, వాళ్ళ నాన్న దగ్గర ఉండే ఆడుకుంటాడు, లేకపోతే వాడు అక్కడే ఉంటాడు. కానీ వాడికి ఆకలేసినా ఏదైనా బాధ అనిపించినా దెబ్బ తగిలినా అప్పుడు మాత్రం మళ్ళీ నా దగ్గరికి వస్తాడు. మిగతా టైంలో నీట్గా ఆడుకుంటాడు, ఇబ్బంది అయితే పెట్టడు. ఇంకా మా బాబును బోధ చేసిన తర్వాత వాడు లేసాడు కాబట్టి బొంతలన్నీ తీసేసి నీట్గా మడత పెట్టి అయితే పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత మంచాలు అయితే ఎత్తేసి గోడ కానించుకుంటున్నానండి. ఈ మంచాలు మేము రాత్రి పడుకున్నప్పుడే వేసుకుంటాము, పగళ్ళు అయితే ఎత్తేస్తాము. ఎందుకంటే ఒకే రూమ్ కాబట్టి మంచాలు అడ్డంగా ఉంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని తెల్లవారు లేయగానే ఇంకా మంచాలు అయితే ఎత్తేస్తాను. ఇంకా అందరం అయితే ఈ మధ్య బాగా తులసాకుతో టీ అయితే తాగుతున్నామండి. ఎందుకంటే ఈ మధ్య కరోనా వచ్చింది కదా, దగ్గు జలుబు అయితే ఇప్పుడు కూడా తగ్గలేదు. జలుబు కొద్దిగా కంట్రోల్లోకి వచ్చింది కానీ దగ్గు అయితే బాగానే ఉంది. అందుకని రోజు రెండు పూటలు కూడా తులసాకుతో అయితే టీ తాగుతున్నాము. ఈ తులసాకు టీ అయితే బాగా పనిచేస్తుందండి, బాగా రిలాక్స్గా ఉంటుంది. అందుకని ఈరోజు కూడా టీ అయితే పెడుతున్నాను. తులసాకు అయితే కొద్దిగా కోసుకొని వచ్చి నీరు మరిగిన తర్వాత ఈ తులసాకుని తుంచేసి అయితే నీటిలో మరుగుతున్న నీటిలో అయితే వేసుకున్నాను. ఈ తులసాకు కూడా కొద్దిగా మరిగిన తర్వాత కొద్దిగా చెక్క మొగ్గ అయితే వేసుకున్నాను. ఈ చెక్క మొగ్గ వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ మధ్యన ఈ చెక్క మొగ్గ ఇదే వేసుకుంటున్నాను. మిరియాలు కూడా ఒక నాలుగు గింజలు తీసుకొని కచ్చా పచ్చగా దంచుకొని అయితే వేసుకున్నాను. దాని తర్వాత ఈ తులసాకు అయితే నీట్గా మరగనిస్తున్నాను. ఈ తులసాకు నీరు మరిగేలోపు ఇంకో పక్క అయితే గ్యాస్ మీద రాగి జావ అయితే పెట్టుకున్నానండి. అందుకని రాగి పిండి అయితే కలుపుకుంటున్నాను. మా బాబుకుని మా మామయ్యకి ఇద్దరికే చేస్తున్నా కాబట్టి రాగి పిండి కొద్దిగానే కలుపుకుంటున్నాను. కలిపిన తర్వాత నీరు బాగా మరిగిన తర్వాత ఈ కలిపి పెట్టుకున్న రాగి పిండిని కూడా నీటిలో వేసేసి బాగా కలుపుకొని బాగా ఉడికేంత వరకు అయితే ఉడికించుకుంటానండి. ఈ రాగి జావ మా మామయ్యకి అయితే షుగర్ ఉంది కాబట్టి ప్రతిరోజు తాగుతాడు. ఇంకా మా బాబు అయితే చిన్నపిల్లోడు కాబట్టి వాడికి హెల్త్కి చాలా మంచిదని ప్రతిరోజు చిన్న కూర గిన్నెతో అయితే వాడికి పెడతాను. ఇంక ఈ రాగి జావ అయ్యేలోపు ఈ తులసాకు టీ కూడా రెడీ అయిపోయింది. అందుకని నలుగురికి కూడా నాలుగు గ్లాసులు అయితే వడేసుకుంటున్నానండి. ఈ తులసాకు టీలోనైతే నేను చక్కెర అయితే వేయనండి, ఒట్టితే చప్పదే తాగేస్తాము. కానీ మా అత్తకు ఒక్కదానికి మాత్రం చక్కెర వేసి ఇస్తాను. ఒట్టిదైతే అసలు తాగలేదు, చప్పది, అందుకనేసి చక్కెర వేసిస్తేనే తాగుద్ది. కానీ నేను మా మావయ్య మా ఆయన మాత్రము చక్కెర లేకుండానే చప్పదే తాగేస్తాము. దీంట్లో చక్కెర కాడికి బెల్లం కానీ తేనె కానీ వేసుకొని తాగితే చాలా మంచిది. కానీ ఇంట్లో బెల్లము తేనె లేదనేసి చక్కెర అయితే మా అత్తకి వేసేసి అయితే ఇస్తున్నాను. కామెంట్లో అయితే చాలామంది అడిగారండి, అక్క మీకు కరోనా వచ్చింది అన్నావు కదా, తగ్గిందా, హెల్త్ బాగా అయిందా లేదా అని అయితే అడిగారు. నాకైతే తగ్గిపోయిందండి కరోనా, కొద్దిగా జలుబు దగ్గు ఉంది. కానీ మా బాబుకుని మా అత్తకైతే ఇంకా తగ్గలేదు. మా బాబు గుండెల్లో బాగా నిమ్మ చేరిపోవడం వల్ల మెడిసిన్ అయితే ఇచ్చారండి. ఆవిరి పట్టమనేసి మెడిసిన్ ఇచ్చారు. అందుకని ముక్కుకైతే ఆవిరి పట్టించుతున్నాను. మా బాబు ఫస్ట్లో అయితే ఈ ఈ ఆవిరి పట్టించుకునేదానికి అస్సలు ఒప్పుకోలేదు, బాగా ఏడ్చాడు. కానీ ఇప్పుడు బాగా అలవాటు అయిన నుండి వాడే టయానికి వచ్చి అమ్మ నేను ఆవిరి పట్టించుకుంటాననేసి అయితే పట్టించుకుంటున్నాడు. మేము ఈ మిషన్ అయితే మా బాబు చిన్నగా ఉన్నప్పుడే కొన్నాను, ఇప్పుడైతే బాగా ఉపయోగపడుతుంది. ఇంకా మా అత్తకు కూడా సేమ్ మెడిసిన్ అయితే ఇచ్చారండి. మా అత్త అయితే ఐదు రోజులు హాస్పిటల్లో ఉండి ముక్కుకైతే ఆక్సిజన్ సిలిండర్ కూడా పెట్టారు. అంత సీరియస్ అయింది మా అత్తకి. నేను కూడా రెండు రోజులు హాస్పిటల్లో అయితే ఉందిని కానీ నాకైతే అంత సీరియస్ అవ్వలేదు. కాకపోతే జ్వరం అయితే కంట్రోల్ రాలేదు. కానీ మా అత్తకు ఊపిరి తీసుకోవడం కూడా బాగా ఇబ్బంది అయిపోయింది, అంత ఎక్కువ సీరియస్ అయితే అయిపోయింది మా అత్తకి. అందుకని ఐదు రోజులు ఉండి ఆక్సిజన్ సిలిండర్ పెట్టించుకొని పూర్తిగా తగ్గిన తర్వాత ఇంటికైతే వచ్చిందండి. అంత సీరియస్ అయింది. మా బాబుకైతే తగ్గింది, అది పెట్టిన నుండి కొద్దిగా కంట్రోల్లోకి వచ్చింది, బాగానే ఆడుకుంటున్నాడు, తినడం కూడా బాగానే తింటున్నాడు. కానీ జలుబు బాగా ఉంది, రాత్రులు అయితే బాగా దగ్గుతున్నాడు. మా బాబుకి ఈ ప్రాబ్లం అయితే ఉంది. ఇది తగ్గిన తర్వాతే మేము బాగా నీరసం నుండి అయితే పూర్తిగా బయటకు వస్తామండి. అందుకని డాక్టర్లు అయితే మంచి హెల్దీ ఫుడ్, ప్రోటీన్ ఫుడ్ అయితే బాగా తీసుకోమన్నారు. లేకపోతే అంత తొందరగా అయితే మీరు ఈ నీరసంగా ఉండటం నుండి బయటకు అయితే రాలేరని అయితే చెప్పారు. అందుకని ఈ మధ్య డ్రై ఫ్రూట్స్ కూడా తింటున్నాము బాగానే. చికెను, చేపలు ఇవి, గుడ్డు ఇవి అయితే ప్రతిరోజు అంటే వీలైనంత వరకు తినమన్నారనమాట.
ఇంక ఈరోజు అయితే టిఫిన్ అయితే దోశ చేస్తున్నాను. దోశ వేసినవి వేసినట్టు మా అత్తకి, మా మామయ్యకి, మా బాబుకి, మా ఆయనకి అయితే వేడివేడిగానే ఇచ్చేసాను. వాళ్ళకి వేడివేడిగా ఇస్తేనే దోశలు ఇష్టంగా తింటారు. కొద్దిగా చల్లగా అయిపోయింది అనుకోండి అంత ఎక్కువ ఇష్టంగా తినరు. అందుకని వేడి మీద ఉన్నప్పుడే వేసినవి వేసినట్టు అయితే వేసేసాను. ప్లేట్లు అందుకే దగ్గరికి తెచ్చుకొని అయితే పెట్టుకొని ఉన్నాను. ఇంకా వాళ్ళందరికీ పెట్టేసి నేను ఈ దోశలు అంతా వేయడం అయిపోయిన తర్వాత నేనైతే తిన్నానండి. ఈరోజు పొయ్యి మీదే చేస్తున్నాను దోశలు. నాకు ఎప్పుడైనా టైం ఉంది అన్నప్పుడు ఈ టిఫిన్ వరకు అయితే పొయ్యి మీద చేస్తాను. కూర ఇవైతే చేయనండి, ఎందుకంటే మధ్యాహ్నం అయిపోయి ఎండ అయిపోద్ది. ఈ పొయ్యి దగ్గర ఉండి దగ్గరికి బాగా ఎండ వచ్చేస్తుంది. అందుకని మధ్యాహ్నం వంట అయితే ఏమీ పొయ్యి మీద చేయను. కానీ తెల్లవారు టిఫిన్ అయితే టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా పొయ్యి మీదే చేస్తాను. ఇంక ఈరోజు అయితే చికెన్ తెచ్చుకున్నామండి. ఎందుకంటే చికెను, చేపలు, కోడిగుడ్లు అయితే బాగా తినమన్నారు. ప్రతిరోజు ఇంట్లో అందరం అయితే కోడిగుడ్లు అయితే తింటున్నాము. ఇంక ఈరోజు సండే అనేసి ఈ వీడియో అయితే సండే రోజుది. సండే అని చికెన్ కూడా తెచ్చుకున్నాము. ఒక కిలో తెచ్చుకున్నాము చికెను. ఇంక ఈరోజు కర్రీ అయితే చికెన్ చేస్తున్నాను. కిలో తెచ్చారు. ఈ చికెన్ బాగా కడిగేసిన తర్వాత కొద్దిగా ఉప్పుని పసుపు వేసేసి బాగా కలిపిన తర్వాత కొద్దిగా నీరు వేసేసుకొని బాగా చికెన్ అయితే ఉడకనిచ్చానండి. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను ఈ చికెన్ కూర. ఈరోజు అయితే ఉడికిచ్చి వడేసేసి చికెన్ కూర అయితే చేస్తున్నాను. అందుకని చికెన్ బాగా కడిగేసి అయితే పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను. ఉప్పు వేసి ఉడికింది చూడండి. ఈ చికెన్ అయితే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికించుకున్నాను. ఉడికించుకొని వడేసుకున్న తర్వాత ఈ చికెన్లోకి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకొని ఈ ముక్కలన్నిటికీ ఉప్పు కారం బాగా పట్టేలాగా బాగా అయితే కలుపుకుంటున్నానండి. కలుపుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అయితే సన్నగా కట్ చేసేసుకొని పొయ్యి మీద అయితే బాండలు పెట్టేసుకొని బాండల్లో ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకున్న తర్వాతే ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఈ తాలింపుకి ఏవేవి కావాలో అవన్నీ వేసుకున్నానులేండి. అంటే కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని తాలింపు మొత్తం బాగా వేగిన తర్వాత ఇంకా టమాటా కూడా మెత్తగా మ్యాష్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఆ టమాటా కూడా వేసేసుకొని అయితే ఈ తాలింపులో టమాటా బాగా మగ్గేంత వరకు అయితే మూత పెట్టుకొని అయితే మగ్గించుకున్నాను. నాకైతే చికెన్లో టమాటా వేస్తేనే చికెన్ కూర అయితే నచ్చుద్దండి. కొంతమంది అయితే చికెన్ కూరలో టమాటా వేసుకోరు. మా అత్త అయితే చికెన్ కూరలో అస్సలు టమాటా వేయదు. కానీ నాకు టమాటా వేయకుండా చికెన్ చేస్తే అసలు ఎందుకో నచ్చదండి. నేను చేస్తే మాత్రం ఖచ్చితంగా చికెన్లో టమాటా వేస్తాను. మా అత్త చేస్తే టమాటా అయితే అస్సలు వేయదు. అదనమాట. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క పద్ధతిలో అయితే ఈ చికెన్ చేస్తాను. కానీ ఎప్పుడు చేసినా సరే చి చికెన్లో మాత్రం టమాటా అయితే ఖచ్చితంగా వేస్తాను. ఇంకా ఈ మగ్గిన టమాటాలోకి కలిపి పెట్టి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ కూడా వేసేసి బాగా ఈ టమాటా చికెన్ మొత్తం కలిసేలాగా కలిపేసుకున్నాను. దాని తర్వాత సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్నా కాబట్టి కొద్దిగా నీరే వేసేసుకొని బాగా ఉడికించుకున్నాను. ఇంకా మసాలాలు ఇవంతా వేసేదైతే నేను చూపించడం అంటే వీడియో తీయడం మర్చిపోయానండి, అందుకని ఈ వీడియోలో అయితే చూపించలేదు. సగం కూర చేసేంత వరకే చూపించాను. మసాలా అయితే ఇంట్లో తయారు చేసుకునేదే నేను ఎప్పుడు కూడా చికెన్లో వేసుకుంటాను. ఇంక చికెన్ అయితే రెడీ అయిపోయింది. మసాలా అంతా వేసిన తర్వాత దించేసిన తర్వాత వీడియో తీసాను. ఇంకా మొత్తం వంట అంతా అయిపోయేటప్పటికి చూడండి ఇన్ని గిన్నెలు అయితే పడ్డాయి. తెల్లవారు టిఫిన్ చేసినవి, అందరు తిన్నవి, దాని తర్వాత కూర, రసము, మధ్యాహ్నం ఫుడ్ అంతా తయారు చేసేటప్పటికి ఇన్ని గిన్నెలు అయితే అయ్యాయి. గిన్నెలన్నీ దోమేసి అయితే ఎండలో ఆరబెట్టాను. ఈ మధ్య అయితే మంచం మీద అయితే గిన్నెలు ఆరబెట్టడం లేదండి, ఎందుకంటే ఎండలు ఎక్కువగా అయ్యాయి కదా. మంచం ఎండలో రోజు ఎండటం వల్ల తొందరగా పోద్దనేసి మా మామయ్య అయితే వద్దనేసారు. అందుకని గిన్నెలు అయితే మరి మంచం మీద ఎండబెట్టడం లేదు, ట్రేలోనే ఆరబెట్టేస్తుంటే నీట్గా ఆరిపోతున్నాయి. ఎండాకాలం కాబట్టి నీట్గానే ఎండిపోతున్నాయండి. ఇంకా మా అత్తది మా మావయ్య అయితే రోజు కప్పుకునే బొంతలు లావు బొంతలు అండి, చాలా అంటే చాలా బరువుగా ఉన్నాయి. ఆ బొంతలు అయితే ఈరోజు నానేస్తున్నాను. అంటే చాలా రోజుల నుండి మా అత్త మా మావయ్య అయితే ఉతకమంటున్నారు, కానీ నాకు ఆ బొంతలు చూస్తుంటేనే భయం వేసేస్తుంది. బొంతలు కాదులేండి, దుప్పట్లు. అవి చూస్తేనే నాకు భయం వేస్తుంది ఉతకడానికి, ఎందుకంటే అంత లావుగా ఉన్నాయి. నేను ఒక్కదాన్ని అయితే అస్సలు ఉతకలేను. ఇంకా మా ఆయన ఇంటికాడే ఉన్నారు కాబట్టి కొద్దిగా హెల్ప్ చేస్తారనేసి ఆ రెండు అయితే నానబెట్టాను. కానీ ఉతికినప్పుడు మాత్రం నాకు చుక్కలు కనిపించాయండి. అంత లావు అయితే చేతితో అస్సలు ఉతకలేము. ఇంట్లో వాషింగ్ మిషన్ ఉంటేనే అలాంటివి ఉతుక్కోవాలి, చేతితో ఉతకాలంటే చాలా కష్టము. ఇంకా ఉతకడం అయిపోయిన తర్వాత తినడానికి అయితే కూర్చున్నాము. మధ్యాహ్నం మెనూ అయితే చూపిస్తున్నానండి. రసము, కూర మీకు తెలిసిందే కదా, చికెన్ కూర సింపుల్గానే చేసుకున్నాము, పెద్దగా ఏం చేసుకోలేదు. చికెన్ ఆదివారం అని తెచ్చుకున్నాము. ఇంకా వేడి వేడి అన్నము. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేము అందరం తిన్న తర్వాత మా బన్నీకి కూడా అన్నం అయితే పెట్టేశాను. మా బన్నీ బాగా ఆకలి మీద ఉన్నాడు, చికెన్ కాబట్టి బాగానే తింటాడు. ఈ మధ్య అన్నం తినడం బాగా నేర్చుకున్నాడు. టయానికి పెట్టాలి, లేకపోతే వచ్చి అయితే ఖచ్చితంగా అడుగుతాడు, అరుస్తాడు కూడా. అంతేనండి. Thank you, bye.